నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ముస్లిం మైనార్టీ నాయకులు. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా పీలేరు పట్టణం షాదీ మహల్లో వైసీపీ ముస్లిం మైనార్టీ నాయకుల సమావేశం జరిగింది. పీలేరు పట్టణంలో షాదీ మహల్ ఎక్కడా లేని విధంగా అధునాతన పద్ధతిలో నిర్మించుటకు మొదటి విడతగా ప్రభుత్వం రెండు కోట్లు విడుదల చేసిన సందర్భంగా పలువురు ముస్లిం మైనార్టీ నాయకులు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లిం పక్షపాతాన్ని కొనియాడారు. అనంతరం ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పై కార్యక్రమంలో ముస్లిం నేతలు, మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ మన ఎమ్మెల్యే గారు కానీ చెప్పిన వారి ప్రకారం మన ముఖ్యమంత్రి ఆమోదించి రెండు వందల ఈ రెండు ఈ రెండు కోట్లు డబ్బులు శాంక్షన్ చేయడం అది మంచి శుభ పరిణామం. కాకపోతే ఇది ఇక్కడ మనకు కట్టుకునేదానికి వాళ్ళు మంచి తావులో ఇంకా విశా విశాలమైన ప్రదేశంలో షాదీ మహల్ నిర్మించుకోవాలనే ఉద్దేశంతో ఈ రెండు కోట్లు డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనము ఒకవేళ నిర్మించుకోవాలన్నా సరైన స్థలం లేదు. ఈ ఉండే స్థలం కూడా కొద్దిపాటి స్థలమే. రాబోయే కాలాలకు ఈ జాగాలో నిర్మించాలంటే కూడా కొన్ని ఇబ్బందులు రావచ్చు. దానికోసము ఈ జాగాను మనం ఎక్కడైనా పరిశీలించి మన అందరి సలహా మేరకు ఏమైనా అనువైన జాగా మనకు దొరికితే అందులో ఈ రెండు రెండు కోట్ల డబ్బులను మేము ఉపయోగించి షాదీ మహల్ మంచి వాతావరణంలో షాదీ మహల్ నిర్మించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఈ శుభపరిణామానికి మేము అందరూ చేరినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత ఉంచుతున్నాను.
మన ఎంపీ మిథున్ రెడ్డి ద్వారా, అలాగే శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి అన్న ద్వారా వారు అడిగిన వెంటనే పీలేర్ మండలానికి, పీలేర్ నియోజకవర్గంలో మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు, పీలేర్ పట్టణంలో ఒక అధునాతన షాదీ మహల్ ముస్లిం మైనార్టీల కొరకు కావాలని వీరు ప్రపోజల్ పెట్టిన వెంటనే మన ఎంపీ ఎంపీ గారి కోరిక మేరకు, ఎమ్మెల్యే గారి కోరిక మేరకు మనకి ఈనాడు పీలేరు పట్టణంలో మంచి షాదీ మహల్ అనువైన ప్రదేశంలో, విశాలమైన ప్రదేశంలో కట్టుటకు మనకు రెండు కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు మైనార్టీ ముస్లిం మైనార్టీల కోసము ఇక్కడ శాంక్షన్ చేసి ఉన్నారు. వారికి పీలేరు నియోజకవర్గ ముస్లింల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కిరణ్ కుమార్ వాళ్ళ తమ్ముడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కూడా షాదీ మహల్ గురించి ఏమీ పట్టించుకోవాలి. ఎన్నోసార్లు మైనార్టీ నాయకులు పార్టీల అతీతంగా ఆయన కూడా వెళ్ళి కలిశారు, కానీ షాదీ షాదీ మహల్ గురించి ఆయన ఏం పట్టించుకోవాలి. ఈ యొక్క షాదీ మహల్ నిర్మాణం గురించి మొట్టమొదటి నుంచి కూడా మన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, చింతల రామచంద్ర గారు, ఎంపీ మిథునన్న గారు ముందు నుంచి కూడా ముస్లింలకి పెద్దపీట వేస్తా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు, దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఏ రోజైతే ఇచ్చినారో ఆ రోజు నుంచి కూడా ముస్లింల కుటుంబం రాజశేఖర రెడ్డి గారి వెంట ఉంది. అదేవిధంగా ఈరోజు వారి తనయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు వారి వెంటే ఉన్నారు. మీరందరూ ఆలోచించాలా. నిన్నటి నిన్న కూడా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని ముస్లిం మహిళలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ముస్లింలకి ఎప్పుడు వెన్ను దన్నుగా నిలుస్తున్న పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వమే.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.